ఎన్ని రోజులైంది నాయనా నిన్ను చూసి అనుకోని నమస్కారం చేసి ఆ రోజునైతే మొదలు పెట్టాను. ఎన్నాళ్ళు మీరు ఉంటారు, కాస్త పక్కకు జరగండి అని మబ్బులన్నింటినీ జరుపుకొని వచ్చినట్టున్నాడు సూర్యభగవానుడు. ఇంకా మిషన్ ఆన్ చేయడానికి అయితే రెడీ అవుతున్నాను. ముందు రోజు ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ అయితే చేసాము. దానికోసం ఒక యూజ్ చేయలేని లైనింగ్ క్లాత్ని అయితే ఫ్రేమ్కి ఫిట్ చేసా. ఇప్పుడు అదే తీస్తున్నాను. ఒకసారి నైట్ లేట్ అయితే నేనేమి సర్దను, ఎక్కడక్కడ ఉంచేసి అలా పడుకుని పోతాను అనమాట. మరుసటి రోజు ఉదయాన్నే ఎవరి బ్యాగుల్లో వాళ్ళ బ్లౌజులు పెట్టేస్తాను. ముందు వీడియోతో కంపేర్ చేస్తే ఈ రోజు మాట్లాడుతున్న వీడియోకి వాయిస్ అనేది కొంచెం బెటర్గానే ఉంది. నాకు పెయిన్ కూడా తగ్గింది, గొంతు నొప్పి. ఏం ఎక్స్పెరిమెంట్ చేశాను అనేది నెక్స్ట్ ఒక 2 వీడియోస్ తర్వాత ఖచ్చితంగా రివీల్ చేస్తాను. మీకు చెప్పకపోతే నేను ఇంకెవరికి చెప్తాను చెప్పండి ఏం ఎక్స్పెరిమెంట్ చేశాను అనేది. మిషన్ స్టార్ట్ చేసే ముందు కొంచెం లైట్గా బ్రష్తో అయితే క్లీన్ చేసేస్తాను మిషన్ని. రోజు క్లీన్ చేసినా కూడా ఎంతో కొంత డస్ట్ వస్తూనే ఉంటుంది. ముందు వీడియోతో పోలిస్తే ఈ వీడియోలో వాయిస్ కొంచెం బెటరే, పూర్తిగా నార్మల్ అయిందని నేను చెప్పలేను, కానీ కొంచెం అర్థం చేసుకోండి ప్లీజ్. నాకు కనిపించినంత వరకు ఆ బ్రష్ పట్టుకొని మొత్తం క్లీన్ చేస్తాను. ముందు వీడియోలో కూడా ఈ శారీని అయితే చూపించాను. నాకు జరీ తప్ప ఇంకే కలర్ కనిపించట్లేదని. మళ్ళీ జాగ్రత్తగా గమనిస్తే 2 కలర్లు అయితే కనిపిస్తున్నాయి. ఫస్ట్ చీరను చూడగానే నాకు కనిపించింది ఓన్లీ సిల్వర్ కలర్ జరీ మాత్రమే. తర్వాత బాగా చెక్ చేస్తే గోల్డ్ జరీ కూడా అందులో మిక్స్ అయ్యి ఉంది. ఇంకొకటి ఏంటంటే సిమెంట్ కలర్ కూడా ఉందన్నమాట. హ్యాష్ కలరు బార్డర్లో వచ్చింది. శారీలోంచి బ్లౌజ్ని అయితే కట్ చేశాను. ఇప్పుడు బ్లౌజ్కి జాయింట్లు అనేవి చేయాలి.
అన్నీ సెట్ చేసుకున్నాను. జాయింట్స్ యాడ్ చేసి మెషిన్ ఆన్ చేద్దాం అనుకునేసరికి పవర్ అయితే ఆఫ్ చేశాడు. సో ఇప్పుడు ఇంకొక వీడియో బ్యాలెన్స్ ఉంది, దానికి వాయిస్ ఇచ్చేద్దామని కూర్చున్నాను. వాయిస్ బాగాలేదు, సెట్ అవ్వలేదు, అయినా సరే ఇచ్చేస్తాను, ఎందుకంటే అది పెండింగ్ అయిపోద్ది. ఇప్పటికే చాలా పెండింగ్ అయిపోయి ఏ క్లిప్పింగ్ ఎక్కడ యాడ్ చేయాలో కూడా కన్ఫ్యూజ్ అవుతావు, అలా వదిలేసాను. సో ఇప్పుడు అది కంప్లీట్ చేసేస్తా వాయిస్ ఓవర్ ఇచ్చేసి. ఇప్పుడు నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న రోజు వచ్చి సండే. ఈ వీడియో కన్నా ముందు ఒక లాంగ్ వీడియో ఉంటుంది. ఆ వీడియోకి ఈ వీడియోకి మధ్యలో 3 రోజుల గ్యాప్ అయితే వచ్చింది. ఒకరోజు అసలు మిషన్ ఆన్ చేయలేదు, మిగతా 2 డేస్ అంటే బాగోకపోయినా కూడా మిషన్ ఆన్ చేసుకున్నాను. చెప్పాను కదా ఇంట్లోనే ఉంటాను కాబట్టి కొంచెం నిదానంగా నిదానంగా చేసుకున్నాను అనమాట. నన్ను ఒక సిస్టర్ కమెంట్ చేశారు, మీ గూగుల్ యాడ్సెన్స్ PIN వచ్చిందని. వచ్చిందండి, అదిగోండి అక్కడ పెట్టా, ఒకసారి ఇవ్వది. ఇదిగోండి గూగుల్ యాడ్సెన్స్ PIN అయితే వచ్చింది. అమ్మ టీ పెట్టవా? గూగుల్ యాడ్సెన్స్ PIN వచ్చి 3 months అవుతుంది, కానీ మినిమం డాలర్స్ ఉంటేనే మనం బ్యాంక్ డీటెయిల్స్ అనేవి యాడ్ చేసుకుంటాం అనమాట. ఇది నేను చూపించలేదు అప్పుడు. 3 months అయిపోయిందండి గూగుల్ యాడ్సెన్స్ నుంచి PIN వచ్చి. చెప్పాను ఒక వీడియోలో మధ్యలో ఎక్కడో ఇంక్లూడ్ చేసి చెప్పేశాను, పర్టికులర్గా PIN ఇదంతా చూపించి చెప్పలేదన్నమాట.
సో ఇంకా మనకి డాలర్స్ పడాలి, డాలర్స్ పడితేనే మనకి అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. స్టార్టింగ్ అయితే $100 కంప్లీట్ అయిపోతే పడిపోతాయి అని అందరికీ తెలుసు. 8,000 చేంజ్ ఎంతో పడుతుంది, టైం పడుతుంది. ఇంకా మనకు అన్ని డాలర్స్ అయితే లేవు, ఎందుకంటే ఎక్కువ వీడియోస్ లేవు కదా. లాంగ్ వీడియోస్ ఎక్కువ ఉంటేనే రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. మనకు ఓన్లీ షార్ట్సే ఎక్కువగా వెళ్తున్నాయి. సో నాకేంటంటే మన వర్క్ అనేది మెయిన్ మన ఊర్లో మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఇక్కడ వర్క్ చేస్తున్నారు అని తెలిస్తే చాలనే ఐడెంటిటీతోనే చేస్తున్నాను. మెయిన్ ఏంటంటే ఒకే షార్ట్లో ఒక blouse డిజైన్ చూపించేస్తే కొంచెం టైం కూడా సేవ్ అవుతుందని ఒక చిన్న ఇంటెన్షన్. ఒక్కొక్కసారి ఒక షార్ట్లో ఒక blouse పూర్తిగా కూడా చూపించలేకపోతున్నాను, ఎందుకంటే ఆ రోజు కంప్లీట్ అవ్వట్లేదు. మరి ఆ రోజుకి ఏమవుతుందో అదే షార్ట్ కింద చేసి పెట్టేస్తున్నాను అనమాట. కొన్నిసార్లు ఒకే వీడియోలో 2 బ్లౌజులు డిజైన్స్ కనిపిస్తూ ఉంటాయి. అలా అంటే ఆల్మోస్ట్ ఇది ఒక డైరీలా అయిపోతుంది. ఏ రోజు ఏం చేస్తున్నానో అది ఒక వీడియో చేసి షార్ట్లో అప్లోడ్ చేసేస్తున్నాను. షార్ట్ వీడియోలో వచ్చింది మాత్రం ఆల్మోస్ట్ డే స్టార్టింగ్ అంటే మిషన్ దగ్గరికి నేను వచ్చిన దగ్గర నుంచి మిషన్ ఆఫ్ చేసే వరకు మధ్యలో జరిగిందంతా కూడా షార్ట్ వీడియోలో కనిపిస్తుంది. చాలా రోజులు అయిపోయింది ఎదురుగుండా వచ్చి మాట్లాడి కూడా, అందుకే కొంచెం అటు ఇటు జంకుతున్నట్టున్నానేమో మరి. అది కరెంట్ వస్తే ఈలోపు నేను మిగతా వర్క్ స్టార్ట్ చేస్తాను. ఇంతకన్నా ఈ మధ్యలో వాయిస్ ఇస్తా ఏదో ఒక రకంగా. అది సంగతి.
నార్మల్గా అయితే గూగుల్ యాడ్సెన్స్ నుంచి PIN వచ్చిందన్న విషయం చెప్పడానికి ఒక 10 minutes 15 minutes video అయితే చేస్తారు. కానీ మన ఛానల్లో మన పిన్ని పవర్ పోయినప్పుడు చూపించాను. అంటే కొంచెం వర్క్ అక్కడ ఆగింది కాబట్టి ఆ టైంలో మనం గూగుల్ యాడ్సెన్స్ నుంచి PIN వచ్చిందని కూడా చూపించుకున్నాం అనమాట. యాడ్సెన్స్ PIN వచ్చిందంటే ఒక రకమైన అచీవ్మెంట్ అనే చెప్పాలి. PIN రిసీవ్ చేసుకున్నాము అంటే ఆల్మోస్ట్ టాస్క్లన్నీ దాటామనే అర్థము. టాస్క్లు అనేవి అన్ని ఛానల్స్కి అందరికీ ఒకే రకంగా ఉండవు, ఒక్కొక్కరి కంటెంట్ని బట్టి మారుతూ ఉంటాయి అన్నమాట. అంటే ఆ టాస్క్ కంప్లీట్ అవ్వడానికి టైం పీరియడ్ అనేది నాకైతే ఆల్మోస్ట్ 7 months పట్టింది. 10,000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అవ్వడానికి అయితే 10 months పట్టింది. మన ఛానల్ చరిత్ర అంతా కాదు కానీ ఇక్కడ నేను కట్టర్ ఆఫ్ చేయడం ఎలాగో చూపిస్తున్నాను. కట్టర్ ఆఫ్ చేస్తున్నారు, ఎలా ఆఫ్ చేస్తున్నారో నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయరా నువ్వు సిస్టర్ కమెంట్ చేశారు. ట్యాబ్ డిస్ప్లే మీద ఇలా ఒక చెయ్యి బొమ్మ ఉంటుంది, దీన్ని ప్రెస్ చేస్తే సెట్టింగ్స్ ఓపెన్ అవుతాయి. ఫస్ట్ సెట్టింగ్ ఓపెన్ చేస్తే మనకి 3 పేజెస్ కనిపిస్తాయి అన్నమాట. ఈ కిందన డౌన్లో రైట్ సైడ్ క్లిక్ చేస్తే సెకండ్ పేజ్ వస్తుంది. సెకండ్ పేజ్లోకి ఎంటర్ అయిన వెంటనే first option turn off trimming అని ఉంటుంది. ఆన్ చేసుకోవడం ఆఫ్ చేసుకోవడం పక్క పక్కనే ఉంటాయి ఆప్షన్స్. మనకి ఎలా కావాలంటే ఆ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. ఇక్కడ నుంచి విండో బటన్ బ్యాక్ ఉంటుంది, బ్యాక్ వచ్చేయడమే. ఇక్కడ నేను కత్తెర సింబల్ అనేది టచ్ చేశాను చూడండి, ఇక్కడ మనకి కట్టర్ ఆన్లో ఉంది. మరోసారి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ కత్తెర సింబల్ని టచ్ చేయగానే కట్టర్ అనేది ఆన్లో ఉంది. కట్టర్ ఆఫ్ చేయాలన్నా కూడా సేమ్ ప్రాసెస్. మళ్ళీ ఆ హ్యాండ్ సింబల్ మీద సెకండ్ ఆప్షన్ ఏదైతే ఉందో అది క్లిక్ చేసి ఫస్ట్ సెట్టింగ్స్ ఓపెన్ చేసుకున్న తర్వాత సెకండ్ పేజ్లోకి వెళ్ళి ఆఫ్ చేసేసుకొని బయటకు వచ్చేయడమే. ఇప్పుడు నేను కత్తెర సింబల్ ప్రెస్ చేసిన తర్వాత సిజర్ అనేది కట్ అవ్వట్లేదు, చూసారా? కిందన కట్టర్ అనేది రాలేదు, ఎందుకంటే ట్రిమ్మర్ ఆఫ్లో ఉంది కాబట్టి. నేను అసలు ఇలాంటివి చెప్పను, ఎందుకంటే ఒకదాని బదులు ఒకటి టచ్ చేసామంటే ఈ సాఫ్ట్వేర్ ఇష్యూస్ ఏమైనా వచ్చాయంటే లేనిపోని తలకాయ నొప్పులు అని చెప్పి. నాకు తెలిసింది కూడా ఈ ఒక్కటే ట్రిమ్మర్ ఆఫ్ చేయడం. అది కూడా మా సాయిని అడిగితే ఎక్స్ప్లెయిన్ చేశాడు. సాయి అంటే మా టెక్నీషియను. ఎస్జీకేలో మిషన్ తీసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా తెలిసే ఉంటారు వీళ్ళంతా కూడా. నేను వేరే ఛానల్స్లో కూడా ఈ సెట్టింగ్స్ అవి చూడను, కానీ ఇక్కడ ఎందుకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అంటే ట్రిమ్మర్ ఆఫ్ చేయడం వల్ల నాకు ఎక్కువ డస్ట్ అనేది చేరలేదు, పేపర్ డస్ట్ మాత్రమే కింద చేరింది. ట్రిమ్మర్ ఆన్లో ఉండడం వల్ల దారం ముక్కలన్నీ చిన్న చిన్నవన్నీ లోపల షట్టర్లో ఉండిపోతాయి అన్నమాట బాబిన్ కేస్ దగ్గర. అవి ఒక్కొక్కసారి చాలా చిరాకు పెట్టేస్తాయి. blouse హెవీ వర్క్ మధ్యలో ఉన్నప్పుడు అయితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. అంటే మనం ఫ్రేమ్ని రిమూవ్ చేయలేము, అలాగని చెప్పి దాన్ని క్లీన్ చేయలేము. నేను ట్రిమ్మర్ ఎప్పుడైతే ఆఫ్ చేసి వర్క్ చేస్తున్నానో అప్పటి నుంచి నాకు డస్ట్ అనేది బాగా తగ్గింది, అందుకోసమే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవన్నీ మాట్లాడుతూ అసలు ఇక్కడ ఏం చేస్తున్నానో చెప్పలేదు. ఇక్కడ సిల్వర్ కలర్ జరీ యూస్ చేశాను, హ్యాష్ కలర్ థ్రెడ్ ఒకటి యూస్ చేశాను, ఇంకా గోల్డ్ కలర్ జరీ కూడా యూస్ చేశా. చాలా చిన్న సైజ్ మెజర్మెంట్ blouse, చిన్న చిన్న బుటీస్ అక్కడక్కడ వేసాను అంతే. వేయడానికి కూడా ఎక్కువ ప్లేస్ లేదు, చాలా చిన్న blouse ఇది. బ్యాక్ నెక్ అయిపోయిన వెంటనే ఫ్రంట్ నెక్ అనేది వర్క్ చేస్తాను. ఇక్కడ చూడండి క్లియర్గా కనిపిస్తున్నాయి గోల్డ్ కలర్ జరీ ఇంకా ash colour thread, silver zari. Back neck అయితే ఇలా ఉంది. చెప్పాను కదా చాలా చిన్న సైజ్ blouse అని చెప్పి, అందుకని అక్కడక్కడ బూటీస్ అనేవి యాడ్ చేస్తాను. blouse ఎక్కడైనా డ్యామేజ్ అవుతుందేమో అనుకున్నా, కానీ అలా ఏం జరగలేదు, బాగా కుదిరింది వర్క్ అనేది. ఈ వీడియోకి అయితే ఇంతే, మరో డిజైన్తో మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా గొంతు ఎలా ఉన్నా భరిస్తూ వీడియోని ఎంతవరకు చూసినందుకు మీ అందరికీ మళ్ళీసారి చెప్తున్నాను, చాలా చాలా thanks. ఏమైనా అవకతవకలు ఉంటే మన్నించండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మర్చిపోకండి. బాయ్.